శ్రీ దేశిరాజు పెదబాపయ్య గారి జీవన స్మృతి 7వ భాగం. 8/3/24 శివరాత్రి, మహాశివరాత్రి శుభాకాంక్షలతో స్వాగతం. ఇది రాసిన వారు శ్రీ కామరాజు హనుమంతరావు గారు. ప్రకరణం 11వ ప్రకరణంలోకి వచ్చాం. 12వ ప్రకరణంలోకి బంధుకోటి గురించి చెప్తున్నాం. మన కథానాయకుడు పెదబాపయ్య గారు తన భార్యా సంబంధాలలో ఎలాంటి ఆధ్యాత్మికమైన పోరాటం మనకు చేసింది, తన భార్యతో తనకు గల ప్రేమ అనుబంధాన్ని కాపాడుకుంటూ ఆమెకు తాను నిర్వర్తించాల్సిన విధుల విషయంలో ఆదుర్ద ఎలా చూపింది, ఆమె మూలంగా తనకు ధర్మజీవనంకి ఏమాత్రం భంగం కలగకుండా ఆ పోరాటంలో విజయం చేసి పొందింది చదువరులకు ఈ వాటికి తెలిసే ఉంటుంది. ప్రపంచంలో సంసార సంబంధాలు కలిగి జీవిస్తూ ధర్మం కోసం పోరాడేవాడు నిజమైన ధర్మయోధుడు. సంబంధాలన్నీ తెంచుకొని అరణ్యాల పాలైన వాళ్ళ ఆత్మబలం ఏపాటిదో పరీక్షకు తెలియదు. ఇతర బంధువులతో కూడా ఎలా మెలిగి బాపయ్య గారు తమ ఆత్మశక్తిని విజృంభింప చేశారో చూస్తాం. మామగారు దావులూరి ఉమామహేశ్వరరావు గారు ఆయనను తిరిగి సంఘంలో చేర్చాలనే ఉద్దేశంతోడని ఆయన ఎడ కొంత కాఠిన్యాన్ని చూపాడు. కానీ నిజానికి ఆయన మీద ఎంతో ప్రేమ కలిగి ఉంది. ఆయన కూడా వాళ్ళని అలానే ప్రేమించారు. ఉమామహేశ్వరరావు గారి ద్వితీయ పుత్రుడు ఒక రోజున గోదావరి స్నానానికి వెళ్ళి అందులో మునిగి ఆకస్మికంగా చనిపోయారు. ఆ దుర్మరణం వల్ల ఉమామహేశ్వరరావు గారి గృహం దుఃఖమయమైపోయింది. మైసూర్ రాజ్యానికి వైద్యం కోసం వెళ్ళి అక్కడ ముఖ్య స్థలాలు దర్శిస్తున్న బాపయ్య గారి ఈ విచారకరమైన వార్త చేరింది. చూడాల్సిన ప్రదేశాలు సాధ్యమైనంత త్వరలో చూసి మామగారిని, మామగారి కుటుంబాన్ని పరామర్శ చేయటానికి అక్కడి నుండి వెంటనే తిరిగి వచ్చారు. 3/5/1906 తేదీ కింద ఆయన దినచర్య పుస్తకంలో ఇలా రాసుకున్నారు. మా మామగారిని ఓదార్చటానికి రాజమండ్రి వచ్చారు. వారు నా చేతులను పాదాలను పట్టుకొని తమ కుమార్తె కోసం పూర్వ పద్ధతుల్లో మరలాల్సిందని చాలా బతిమాలారు. సుమారు 4 ఏళ్లకు అలా జీవింపుమని వాడు నన్ను కోరారు. వారి వాదం వృధా అయ్యింది. కన్నీటి ధారలే ఆ వాదాల్లోని కారణాలు. నాకు చాలా విచారం కూడా కలిగింది. లోబడిపోకుండా నాపై కటాక్షం చూపినందుకు పరమేశ్వరుడికి నమస్కరిస్తున్నా. వారి కుటుంబంలోని ఇతరులను చూశా. వేరుగా వారి గృహాలలో భోజనం చేశా. సాయంకాలం 1-2 నిమిషాలు నా భార్యను చూశా. ఆమెకు ముద్దు పెట్టి ఇతరుల మాటల వల్ల నిరుత్సాహం చెందొద్దని చెప్పా. నా ఉత్తరాలు వ్రాస్తూ ఉండమని ఆమెను కోరా. ఆమెకు, నాకు, ఆమె బంధువులకు పరమేశ్వరుడు మనోశాంతిని అనుగ్రహించుగా. ఈ జరిగిన వృత్తాంతం బాపయ్య గారికి ప్రేమకు ఎలా మేర లేదు, ఆయన ధర్మ ఉత్సాహాన్ని అలానే అంతు లేదని సువ్యక్తం చేస్తోంది. బాపయ్య గారి తల్లి వరలక్ష్మమ్మ గారు ఆయన్ను లోకంతో పాటు జీవించేటట్లుగా చేయటానికి పూర్తిగా ప్రయత్నించటంలో ఏం ఆశ్చర్యం లేదు. భర్త చనిపోయి తన దుఃఖంలో బాధపడుతూ చేతులారా పెంచి పెద్దదాన్ని చేసి కాపురానికి పంపిన కూతురు అకాల మృత్యువాత పడటమే కాక సంసార భారాన్ని వహించి గృహకృత్యాలు నిర్వర్తించటానికి తగిన వయస్సు వచ్చిన పెద్ద కుమారుడు ఈ రకంగా సంఘ బహిష్కృతుడవటం తటస్థించినప్పుడు ఆమె మనోవేదన ఎంత నిరాశతో తపించిపోయిందో వ్రాయటం కంటే ఊహించటమే తేలి. ఆయనతో ఆమె ఎటువంటి సంబంధం పెట్టుకొని ఉందో, ఆయనకు భోజనం ఎక్కడ పెట్టేదో, ఎటువంటి ఏర్పాటు చేసేదో ఇవన్నీ సంఘస్థులు జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు. సంఘం యొక్క వెరపు చేత ఆయన తనవాడు కాకుండా పోతున్నాడు అనే నిస్పృహ చేత ఆమె ఆయనకు కావాల్సిన సహాయం చేయలేకపోవటమే కాక పరుషవచనాలచే మనస్తాపం కూడా కలిగింది. ఆమె ఆయన ఎడ ఎలా ప్రవర్తించినా ఆయన ఆమె ఎడ ఎట్లా మరగాడో తెలుసుకోవటం ముఖ్యం. 1906వ సంవత్సరం మే నెలలో విశేష భాగం జూన్ నెలంతా ఆయన బాపట్లలో గడిపాడు. అక్కడ బంధువుల ద్వారా ఆయనకెంత ఒత్తిడి కలగాలో అంతా అప్పుడు పూర్తిగా కలిగింది. ఆయనకు తొందర కలగ చేసిన వారిలో కన్నతల్లి చాలా ముఖ్య పాత్ర. ఆయన అక్కడికి నుంచి వెళ్ళిపోయినప్పుడు ఆమె ఊరిలో లేదు, కానీ వెంటనే వచ్చి అక్కడ జరిగింది ఆయన మాటల్లోనే తెలపటం ఉచితం. మా అమ్మ నిన్న అంటే 19 5/1906 తిరిగి వచ్చింది. నాకన్నం వండి పెడతానందే ఆమె చెప్పలేదు. నా ఎడల వారు ఎంత నిర్దాక్షిణ్యంగా మారారు. కానీ వీరి మీద ఆధారపడకూడదని ఈశ్వరుడు నాకు బోధపరిచాడు. ఆయన మీదనే నా విశ్వాసం ఉంచి నా సొంత ప్రయత్నాల చేత నేను నిర్భయంగా ఉన్నాను. ఆ రోజు 24/5/1909 1906 ఒక మోస్తరు భయానకాలైన శకునాలతో ప్రారంభమైంది. పక్క నుండి లేచిన వెంటనే మిక్కిలి విషాదకరాలైన కొన్ని ఘటనలకు లోనయ్యా. రోజంతా చిరాకుతో ఉన్న ఎండ బాగా తీక్షణంగా ఉంది. రాత్రి మా అమ్మమ్మ శేషమ్మ గారు, పెనతండ్రి కృష్ణయ్య గారి భార్య వచ్చి నా వద్ద సుమారు 3 గంటలు కూర్చున్నారు. ఉన్నంతసేపు వారు నన్ను తివాటు పెట్టారు. అతి కఠినంగా వెగటైన మాటలు అన్నారు. అసూయత పూర్తిగా కనపడింది. వారందరి ఎడల ప్రేమపూర్వకమైన గౌరవాన్ని నేను కలిగి ఉండునట్లుగా దయామయుడైన పరమేశ్వరుడు అనుగ్రహించుగా. అనేక విషయాల సందర్భంలో ఎక్కువగా ఆమె తలపెట్టి నా సోదరుని వివాహ విషయంలో నేను జోక్యం కల్పించుకోకుండా నేను తప్పించుకోనకటాల్లో తప్పు చేశానని మా అమ్మ అంది. నాకు ఆమెకు ఈశ్వరుడు శాంతి ఇవ్వుగాక. ఏమాత్రం శాంతి లేకుండా ఆ రాత్రంతా గడిపా. 16/5/1916 నా సోదరుని పంపటానికి మా అమ్మ రైలు స్టేషన్కి వచ్చినప్పుడు నేను ఆమెను చూశా. ఆమె నాతో దయగా మాట్లాడింది. నేను ఆమెతో కలిసి ఇంటికి వెళ్ళా. అక్కడ కూడా ఆమె ప్రేమతోనే మాట్లాడింది. అటువంటి ప్రేమ బంధనంలో ఈశ్వరుడు మా ఇద్దరికీ సదా బంధించి ఒకరి అభిప్రాయాలు ఒకరు మన్నించటానికి ఏర్పడుగాక. ఆ తర్వాత 1-2 సార్లు రెండు సార్లు కూడా ఆయన ఆసారి బాపట్లలో విడతటలో ఆయనకు ఆమెకు పైన వ్రాయబడినటువంటి మాటలే జరిగాయి. ఆయన ఆమెను ఏ సందర్భంలోనూ ప్రేమించటం మానలేదు. తన అభిప్రాయాలందటువంటి మార్పు వచ్చినా ఆమెను తన సోదరుని వద్ద నుంచుకొని వాళ్ళకి సహాయపడాలని మొదటి నుండి ఆయన సంకల్పం. అది వాళ్ళకి తెలుపుతూ వచ్చా. తన అభిప్రాయాలను ఆమె స్వీకరింపాలని నేను కోరి ఉండలా. ఆమె తన అభిప్రాయాలను పద్ధతులను ఏమాత్రం విడవకుండా తన వద్ద ఉండవచ్చునని ఆయన స్పష్టంగా చెప్పారు. స్వాతంత్ర ప్రియుడు అవటం చేత ఆయన కోరిందంతా మత సహనం. అప్పటి సంఘ పరిస్థితుల్లో దానికి అంగీకరించడం ఆయన తల్లికి సాధ్యం కాదు. భార్య కాని తల్లి కాని ఎవరైనా వ్యక్తిత్వం కలిగి అభిప్రాయాలలో నడవడికలో స్వాతంత్రంతో చరించటం ఆయన కోరతారు. ఆయన ప్రేమ ఎంత గాఢమైందో అంత విశాలమైంది కూడా. ఆయన పూర్వాచారాల్లో త్రిప్పటకు ఆయన తాతగారు సింగరయ్య గారు కూడా చాలా ప్రయత్నించారు. వారు గుడివాడ నుండి అందుకు ప్రత్యేకంగా బయలుదేరి బాపట్ల వచ్చి వారితో 4/6/1906 ఇచ్చావా?
బయట ఉన్నానండి.